హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to A J fashions. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు శ్రావంతి అండి. మేము ఉండేది బెల్లంపల్లిలో. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నాను. ఇది మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా చూసే వాళ్ళకి తెలియాలి కదా, అందుకని. పా ఓల్డ్ వాళ్ళంటే నో ప్రాబ్లం, కానీ ప్లీజ్ కొంచెం ఓపిక చేసుకొని అయితే వినండి. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను బిజినెస్, కానీ ఓన్ స్టాక్ అయితే రీసెంట్లీ మెయింటైన్ చేస్తున్నాను. నా కలెక్షన్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి. అలాగే కలెక్షన్ ఎలా ఉందో కూడా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు నేను వేర్ చేసిన శారీ జార్జెట్ శారీ అండి. చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే రావడం జరిగింది. పింక్ కలర్ అండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది ఇలా జార్జెట్ క్లాత్ పైన అండి. ఇది శారీ ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా అంటే చాలా స్మూత్ ఉందండి, మెత్తగా ఉంది చాలా. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను నేను ఇప్పుడు. బ్లాక్కి రామా గ్రీన్ అండి ఇది. ఇలా చాలా బాగుందండి ఇది కూడా. ఇది పళ్ళు పార్ట్, పళ్ళుకి ఇలా టాజిల్స్ వచ్చాయి. ఎవరికైనా ఏ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేయండి. దీనికి రామా గ్రీన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. Next colour black with yellow combination అండి, మస్టర్డ్ ఎల్లో. అన్ని కలర్స్ దేని దానికి చాలా బాగా కనిపిస్తుంది. బ్లాక్కి ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది అనుకోండి. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే రావడం జరిగింది. బ్లాక్ విత్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. దీనికి ఆరెంజ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
Next black with blue colour అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ. దీనికి గ్రే కలర్ బ్లౌజ్ అండి. లైట్ కలర్స్ ఇష్టపడుతుంటారు కదా వాళ్ళకి గ్రే. లాస్ట్ కలర్ వచ్చి బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలామంది ఇష్టపడుతుంటారు, బ్లాక్కి రెడ్ కాంబినేషన్. లీవ్ చేస్తే ఇలా ఉంటుంది. ఫ్రిల్స్ వేసుకుంటే నేను ఆల్రెడీ పింక్ కలర్ది చూపించాను కదా అలా. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే జార్జెట్ క్లాత్ పైన సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ పెట్టి స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Otherwise shipping charges extra pay చేయాల్సి వస్తుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మరీ మరీ చెప్తున్నాను. సిఓడి ఉందా అని మాత్రం మెసేజ్ చేయకండి, మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అండి. ఇంతకుముందు లైక్ చేసి కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you for watching.